గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
నమస్కారం, మీరు చూస్తుంది India's largest digital media network Suman T V. నేను మీ కీర్తి. ఈరోజు నాతో పాటు ఎవరు ఉన్నారో తెలుసా? భద్రకాళి పీఠాధీశ్వరి శ్రీ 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 సింధు మాతాజీ. నమస్తే మా.
నమస్తే అమ్మా.
మా పాజిటివ్ ఎనర్జీ ఉన్న దగ్గర నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అని అంటాం.
హ్మ్.
సో దేవుడు పాజిటివ్ అయితే మిగతా శుద్ర శక్తులు నెగిటివ్ ఎనర్జీ అనుకుందాం.
హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారా?
హ్మ్. నేను నమ్ముతాను కాబట్టి ఉపాసన చేశాను. మొదట నాకు కూడా నమ్మకం ఉండేది కాదు. తర్వాత పూజలు చేసి ఎక్స్‌పీరియన్స్‌లు వచ్చినాక ఎవరైనా నమ్ముతారు. నాకు వచ్చినన్ని ఎక్స్‌పీరియన్స్‌లు ఎవరు పొందినా ఖచ్చితంగా నమ్ముతారు. మనిషికి కావాల్సిన అనుభవం అన్నమాట.
ఒక్కడ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేయండి అమ్మా ఈరోజు.
ఇఫ్ ఖచ్చితంగా ఎక్స్‌పీరియన్స్ షేర్ చేస్తాను. నేను చాలామందికి మా మనుషుల మీద దివ్యశక్తుల ఆవాహన అయినప్పుడు టెంపుల్స్ దగ్గర ఇలా పూనకాలు అవి వస్తూ ఉంటాయన్నమాట.
అవును,
వాళ్ళని చూసి నేను నమ్మేదాన్ని కాదు. ఆ! దేవుడు మనిషి ఒంట్లోకి వస్తాడా? ఆవాహన అయిపోతారా? అనుకునేదాన్ని అనమాట. నేను ఒకసారి భవిష్యవాణి కూడా చెప్తుండం మనం గమనిస్తూ ఉంటాం.
భవిష్యవాణి కూడా చెప్తుంటారు. అవును.
నేను మామూలుగా ఎడ్యుకేషన్ వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి ఫస్ట్ బిలీవ్ చేసేదాన్ని కాదు. తర్వాత నాకే ఆ వైబ్రేషను, ఆ సింటమ్స్ అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కలగటం ద్వారా నేను నమ్మాను.
ఓ
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది ఎవరు వాళ్ళు పొందాలి. నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను తంత్ర గ్రంథాలు రెఫర్ చేసుకున్నప్పుడు మనిషిలో కుండలిని శక్తి అనేది యాక్టివేట్ అయినప్పుడు ఈ టెంపుల్స్ అనేవి శక్తి కేంద్రాలు, జాతరలు, అమ్మవారి ప్రతిష్టలు, ఊరేగింపులు జరిగినప్పుడు మనిషిలో ఉన్న కుండలిని శక్తి అసాధారణ స్థితిలో యాక్టివేట్ అవుతుంది. దానివల్ల అలా పూనకంలాగా వస్తుంది. చాలామంది భవిష్యవాణి కరెక్ట్గా చెప్పే వాళ్ళు ఉంటారు, కొంతమంది యాక్షన్ చేసే వాళ్ళు ఉంటారు. అంటే వారి వారి స్థాయిలు ఉంటాయన్నమాట. ఈ యాక్షన్ చేసే వాళ్ళ వల్ల నిజంగా వాక్ చెప్పే వాళ్ళ వాల్యూ అనేది అక్కడ పోతుంది.
అవునమ్మా.
నిజంగా వాక్ చెప్పే వాళ్ళు ఉన్నారు, కరెక్ట్గా జరిగింది చెప్పే వాళ్ళు ఉన్నారు. నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ల ప్రకారం నాలో ఉన్న ఒక ఫైర్ అలాగా లేయటము, నేనే ఒక వెలుగులాగా కనిపించటము, ఎక్కడో ఉన్న శక్తి నాకు చెప్పటం, అవన్నీ నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను.
ఏ ఏజ్లో అనిపించిందమ్మా మీకు?
నేను టెన్త్ చదివే సమయంలో.
టెన్త్. మీరేం చదువుకున్నారు మామూలు?
టెన్త్ నేను పిహెచ్డి చేశాను.
ఓ but still okay. So టెన్త్లో మీకు ఏమని అంటే మీరు నిద్రలో ఉన్నప్పుడా మెలకుగా ఉన్నప్పుడేనా?
మెలకువగా ఉన్నప్పుడు, నిద్రావస్థలోను, ధ్యానావస్థలోను, మనిషికి ఉన్న సర్వ అవస్థల్లోనూ శక్తి మనల్ని కాంటాక్ట్ చేయగలదు.
అంటే మీకు ఏం అనిపించేది, ఏం కనిపించేదమ్మా?
ఫస్ట్ నాకు కనిపించినప్పుడు నాలో నాకే అన్వేషణ మొదలైంది, ఎందుకు నాకే జరుగుతుంది ఇలాగా అని చెప్పి తంత్ర గ్రంథాలు చదివేదాన్ని.
ఓకే.
చాలా బుక్స్ చదివి, యోగుల హిస్టరీస్ చదివి,
చదవడం ద్వారా మీకు అలా అనిపించిందా లేకపోతే మీకు అలా అనిపించిందా?
నాకన్నా ఎక్స్పీరియన్స్ని నేను వెతికాను, ఎవరికైనా జరిగిందా ఇటువంటి ఎక్స్పీరియన్స్లని. కొంతమంది స్వాముల్ని కలిసినప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, ఓకే ఇవి ఉపాసన వల్ల కలుగుతాయి అంటే నాకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి నేను రెఫర్ చేసుకునేదాన్ని. ఒక నా లైఫ్లో జరిగింది అక్కడ ఉన్నది తంత్ర గ్రంథాల్లో ఉన్నది మ్యాచ్ చేసుకున్నప్పుడు ఇందువల్లే నాకు ఇలా వైబ్రేషన్ వస్తుంది, ఇలా ఇలా దేవతలు కాంటాక్ట్ అవుతారు.
ఓ
ఓ మనిషి ఇంకో మనిషి దేవత కాంటాక్ట్ అవ్వడానికి ధ్యాన స్థితిలో కాంటాక్ట్ అవ్వగలదు. అంటే మనిషికి జాగృత, స్వప్న, సుసుప్తి అవస్థలని ఉంటాయి. జాగృతిలో ఉన్నప్పుడు చెవులో వాయిస్ లాగా వినిపిస్తుంది శక్తి.
ఓ
ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు దృష్టి థర్డ్ I నుంచి కనిపిస్తుంది. ధ్యాన స్థితిలో ప్యూర్ పూర్తిగా మైండ్ న్యూట్రల్ స్టేట్లోకి వెళ్ళిపోవాలి, ఎటువంటి ఆలోచన లేకుండా. పూర్తి ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు దివ్య దృష్టి అనేది కనిపిస్తుంది. ఫ్యూచర్లోకి వెళ్ళి పాస్ట్లోకి కూడా వెళ్ళొచ్చు ఆ దివ్య దృష్టిలో అన్నమాట.
ఓ
మనిషికి ఉన్న ఒక వే అది. ఇంకొకటి స్వప్నావస్థ. స్వప్నంలో అంటే మనిషి నిద్ర జాగృత స్వప్న సుసుప్తి అవస్థలోకి శక్తి అనేది నిద్రలో ప్రవేశించినప్పుడు ఆ సుసుప్తిలో అవస్థలో మనకి జరగబోయేవి, జరిగినవి, పూర్వజన్మ జ్ఞానం అనేది కలుగుతుంది. అది అతని యొక్క సాధన, అతని యొక్క అతని యొక్క మానసిక స్థితి, అతను ఉన్న వాతావరణం, ఇవన్నీ పనిచేస్తాయి అన్నమాట. చాలా వరకు స్వయంభూ క్షే శక్తి క్షేత్రాలు ఉంటాయి. ముఖ్యంగా అష్టాదశ శక్తి పీఠాలు, జ్యోతిర్లింగాలు. మెయిన్ కాశీలో విపరీతమైన శక్తి ఉంటుందన్నమాట. శ్రీశైలంలో విపరీత సెకండ్ ప్లేస్, శ్రీశైలంలో చాలా శక్తి ఉంటుంది. ఎందుకంటే ఒక శక్తి పీఠము, ఒక జ్యోతిర్లింగం రెండు కలిసిన ప్రదేశం కాబట్టి విపరీతమైన శక్తి ఉద్భవించిన ప్రదేశం అది. అక్కడ కూర్చొని కొద్దిసేపు నా సామాన్యమైన మానవులైనా కూడా మంత్రజపం చే చేస్తే ఖచ్చితంగా ఒక ఎక్స్పీరియన్స్ అనేది పొందడం జరుగుతుంది. ఎక్స్పీరియన్స్లు అనేది ఏ గొప్ప వాళ్ళకో లేకపోతే పలానా పర్టికులర్ పర్సన్కే ఇలా జరుగుతుంది, పరి పలే వీళ్ళకి జరగదు అనేది ఉండదు.
ఉండదు.
ప్రతి ఒక్కరూ జ్ఞానం గురించి తెలుసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ దివ్య దర్శనాలు పొందొచ్చు. ప్రతి ఒక్కరికి వారి వారి స్థాయిని బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి వాళ్ళ వాళ్ళకి ఎక్స్పీరియన్స్లు అనేది ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ సమస్యలను వాళ్ళే క్లియర్ చేసుకోవచ్చు కూడా, రాబోయే సమస్యల్ని గ్రహించవచ్చు, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళే డెవలప్ చేసుకోవచ్చు. అందుకే నేను చెప్తూ ఉంటా, కష్టం వచ్చిన ప్రతిసారి ఏ దేవత రక్షిస్తుంది, ఏ దేవుడో లేకపోతే ఏ బాబానో ఏ మాతాజీనో రక్షిస్తారని ఎందుకు అనుకుంటారు? మీకు మీరు స్వయంగా దీక్షలు చేయండి. ఇప్పుడు దేవి ఖడ్గమాల పారాయణం చేయడం ద్వారా కూడా విపరీతమైన రక్షణ పొందొచ్చు. చాలా మంది ఫ్యామిలీ లేడీస్ ఉంటారు, లలితా సహస్రనామాలు పారాయణం చేయడం ద్వారా వాళ్ళే స్వయంగా శక్తి స్వరూపంగా మారిపోతారన్నమాట. ఎప్పుడు కానీ మీరు గమనించండి, లలితాదేవి సహస్రనామాలు రెగ్యులర్గా కా చదివే ఆడవాళ్ళ మొహాలు చాలా అమ్మవారిలాగా అమ్మవారి కళతో నిండిపోయి ఉంటాయి. వాళ్ళ కళ్ళు కావచ్చు, మొహం కావచ్చు, సౌందర్య శక్తి. భార్యాభర్తలకు ఇబ్బందిగా ఉండి కష్టాల్లో ఉన్న వాళ్ళు, భర్త మాట వినని వాళ్ళు లలితా సహస్రనామాలు పారాయణం చేయడం ద్వారా భర్త ఎక్కువగా మాట వినడము, భార్యకు అనుగుణంగా ఉండడం అనేది జరుగుతుంది. అది ఒక అమ్మవారి శక్తి అన్నమాట. ఏ తల్లి అయితే లలితా సహస్రనామాలు పారాయణం చేస్తుందో తన మా తన భర్తకు మాత్రం అందంగా కనిపిస్తుంది, మిగిలిన వాళ్ళకి తల్లిలాగా కనిపిస్తుంది. ఆ శక్తి కేవలం లలితకు మాత్రమే ఉంది. కాబట్టి ఆ గొప్ప ఉపాసన లలితా సహస్రనామాలు పారాయణం చేయండి ఏ కష్టం వచ్చినా అని నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి గొప్ప గొప్ప ఉపాసనలు ఉన్నాయి. దీక్షలు తీసుకోలేని వాళ్ళు సహస్రనామాలు పారాయణం చేయండి, అష్టోత్తరాలు చేయండి, ఆడవాళ్ళు అయితే కుంకుమార్చనలు చేయండి. అమ్మవారికి చాలా ఇష్టం అర్చనలు అంటే, కుంకుమార్చనలు అంటే. లేదు శ్లోకాలు, మంత్రదీక్షలు తీ చేయలేని వాళ్ళకి శ్లోకాలు ఇచ్చారు పండితులు, శ్లోకాలు చేయండి. లేదంటే ఒక సిద్ధ గురువు దగ్గర చాలా కష్టంగా ఉంటే వెళ్ళి మంత్రదీక్ష తీసుకోండి అని నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను.
అమ్మ, చేతబడి చేయడం అంటే ఏంటి? మనం ఎలా గుర్తించాలి?
మామూలుగా
మనకు ఎవరైనా ఏదో చేస్తున్నారు ఆర్ అదర్వైజ్ చేశారు అంటే మనం ముందుగా ఫస్ట్
మామూలుగా ముందుగా ఎలా గుర్తించాలంటే సడన్ గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రాణాంతక వ్యాధులు. ఉన్నట్టుండి క్యాన్సర్ అని చెప్తారు, ఉన్నట్టుండి సడన్ గా ప్యారలైజ్ అయిపోతారు, ఒక కాలు ఒక చేయి పడిపోవటము, సడన్ గా గర్భస్రావాలు ఆడడం, ఇంట్లో ఒకరిని చూస్తే ఒకరికి రీజన్ లేకుండా గొడవలు వస్తాయి. అంటే ఒకరి ఫేస్ చూస్తే ఒకరికి పడదన్నమాట. ముఖ్యంగా ఇంట్లో ఒక కొడుకు ఉన్నప్పుడు అతని కంట్రోల్లో పెట్టడానికి తల్లి చేస్తూ ఉంటుంది, భార్య చేస్తూ ఉంటుంది. అలాగా అంటే నా కొడుకు జారిపోతున్నాడు తల్లి, భర్త జారిపోతున్నాడని భార్య, ఇలాగా అతనికి భోజనంలో రకరకాలవి కలపటము, ఈ రకరకాల ప్రయోగాలు చేయటం, భర్త ఆస్తిపరుడైతే లొంగ తీసుకోవడానికి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ సింటమ్స్ని ఎలా కనిపెడతామంటే మామూలుగా ఎర్లీ మార్నింగ్ నిద్ర లేయంగానే ఒక రకమైన వీక్ వీక్ స్టేట్ ఉంటుంది వాళ్ళకి. సరే అంటే ఏది చేయాలనిపించదు, ఎంతసేపు గంటలు గంటలు కూర్చొని ఆలోచిస్తారే కానీ ఆలోచనలు అమలులోకి పెట్టలేరు, నిర్జీవంగా ఉంటుంది జీవితము. అసలు కొన్నిసార్లు సూస్ రీజన్ లేకుండా సూసైడ్ థాట్స్ వస్తాయి, సడన్ గా సూసైడ్ చేసుకోవాలని ఆలోచించటము, ఈ విధంగా కొన్ని సింటమ్స్ ఉంటాయి. నైట్ టైమ్స్ బ్యాడ్ కలలు వస్తాయి, అంటే వెంటాడుతున్నట్టు, ఎవరో సూదులతో గుచ్చుతున్నట్టు, ఏదైనా జంతువులు మన మీద పడి హింసిస్తున్నట్టు, కుక్కలు పడి హింసిస్తున్నట్టు, సమ ఉప్పు వాటర్ మన చుట్టూ నీళ్ళే ఉండి మనం సింగిల్గా ఉన్నట్టు, మనల్ని ఎవరో బంధించేసినట్టు, జైల్లో ఉన్నట్టు, ఈ విధంగా ఒక పీడకలలో రావటం. నైట్ టైం సరిగ్గా నిద్ర ఉండదు. బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళకి ఏంటంటే అసలు గ్రామ దేవతలకి ఎందుకు పూజ చేస్తారంటే ఈ బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళ ప్రయోగాలు అనేది రాత్రిపూట వెళ్తాయన్నమాట ఆ వ్యక్తిని హింసించడానికి. ఎవరైనా మీరు గమనించండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు నైటే ఎక్కువ సిక్ అయిపోతారు.
పగల కన్నా నైట్ ఎక్కువ సిక్నెస్ ఉంటుంది. ఎందుకంటే దివ్యశక్తులు అప్పుడు నిద్రపోతూ ఉంటాయి. గ్రామ దేవతలు కత్తులు తీసుకొని పూరి పెరమల పొలిమేరల్లో తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు తిరుపతిని తీసుకున్నప్పుడు ఆ తిరుపతి తాతయ్య గుంట గంగమ్మ తల్లి గ్రామ దేవత, అక్కడ ఊరి పొలిమేరల్లో అమ్మవారి కాపలా కాస్తుంది. చాలా మందికి అనుభవమే, గ్రామాల్లో నిద్రపోతున్నప్పుడు గజ్జల సౌండ్ వినిపించటము, ఎవరో తిరుగుతున్నట్టు కనిపించటము. కొంచెం ఉపాసనా బలం ఉంటే అమ్మవారిని చూడొచ్చు గ్రామ సంచారం చేసినప్పుడు. కొద్ది కొద్దిగా లలితా సహస్రనామాలు పారాయణ చేసే వాళ్ళు కానీ అష్టోత్తరాలు చేసే వాళ్ళకి కానీ గజ్జల చప్పుడు వస్తుంది, వాళ్ళు చూడగలరు కూడా. కాకపోతే రెండు మూడు సెకండ్లు చూసి తట్టుకోలేరు అమ్మవారిని. ఆ ప్రయోగాలు నైట్ టైమ్స్ వెళ్ళి ఆ ఇంట్లో వాళ్ళని బాధించకుండా గ్రామ దేవతలు రక్షిస్తూ ఉంటారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఊర్లో పొలిమేరల్లో అమ్మవారిని కాపలా కాస్తున్న గ్రామ దేవతకి పూజలు బలులు ఇచ్చి అమ్మవారిని సంతృప్తి పరచడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, గ్రామ దేవతలను ఇచ్చారు, గ్రామ దేవతల ముందు బలులు ఎందుకు అసలు ఇస్తారు అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ క్షుద్ర ప్రయోగాలు వదులుతారు కదా మనుషుల్ని హింసించమని, అవి అమ్మవారి దగ్గర బలులు ఇచ్చినప్పుడు ఆ బ్లడ్ ని, ఆ రక్తాన్ని రిసీవ్ చేసుకొని వాళ్ళని హింసించకుండా పొలిమేర దాటి వెళ్ళిపోతాయి అన్నమాట. అది బలి ఇవ్వటంలో అంతరార్థం. అంటే ప్రయోగాల నుంచి అమ్మవారు అక్కడ రక్షిస్తూ ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు ఆ బలిని స్వీకరించదు. స్వీకరించేది వచ్చి క్షుద్ర ప్రయోగాలు స్వీకరించి వెళ్ళిపోతాయి. ఈ క్షుద్ర ప్రయోగం అనేది ఎలా జరుగుతుందంటే, ఈ చనిపోయిన యాక్సిడెంట్లో చనిపోయిన ఆత్మలు ఆ చాలా మంది కాల్చుకొని చనిపోతూ ఉంటారు. అంటే తీవ్రమైన స్థితిలో చనిపోయిన వాళ్ళు ప్రేతాత్మలుగా అవుతూ ఉంటారు. శ్మశానం నుంచి వాళ్ళు బౌడిదని తీసుకొచ్చి వాటికి మైండ్ ఉండదు కదా ఆత్మలకి, వాటిని నెగిటివ్గా హిప్నటైజ్ చేస్తారు. అంటే మంత్రం ప్రయోగం అంటాం దాన్ని. మంత్రం నెగిటివ్గా హిప్నటైజ్ చేసి అతన్ని హింసించు అని చెప్పి వాటికి కొన్ని రకాల బలులు ఇచ్చి మనుషుల మీదకి వదులుతారనమాట. దాన్ని ఆపేది గ్రామ దేవతే. చాలా మంది అసలు సంవత్సరం
ఇలా జరుగుద్దా అమ్మా ఈ రోజుల్లో కూడా?
జరుగుతుంది. ఎందుకు జరగదు?
మనమంతా నమ్మాల్సిందేనా?
నమ్మాలి నమ్మకూడదు అనేది ఎలా ఉంటుందంటే, మనం కళ్ళు మూసుకుంటే ఏం కనిపించదుగా, కళ్ళు తెరిస్తే సర్వం కల్పిస్తుంది కదా.
మరి
అలా కళ్ళు తెరుచుకోవడానికి ప్రయత్నం చేయడమే మంత్ర సాధన అనేది. అసలు నిజంగా ఇవన్నీ ఉన్నాయా, ప్రయోగాలు ఉన్నాయా అంటే, ఇప్పుడు ఒక లడ్డుని మీ ముందు పెట్టామనుకోండి, అది స్వీట్గా ఉందని నేను చెప్తాను, మీరు ఎలా ఫీల్ అవుతారు స్వీట్నెస్ని? అది తింటేనే కదా మీకు స్వీట్గా ఉందా లేదో తెలుస్తుంది. ఎక్స్పీరియన్స్ అవ్వాలి, ఏదైనా ఎక్స్పీరియన్స్ అయినప్పుడు మీకు అది తెలుస్తుంది అన్నమాట. నేను కూడా ఇప్పుడు చాలామంది చెప్పినప్పుడు ఒక కెమికల్ రియాక్షన్ అనేది ఒక సైంటిస్ట్ సైంటిఫిక్ ల్యాబ్లో ఒక కెమికల్ని కనిపెట్టాలంటే కొన్ని రకాల వస్తువులు వాడాలి, కెమికల్ రియాక్షన్ జరగాలి అని అనుకో చేస్తే కెమికల్ రియాక్షన్ అనేది జరుగుతుంది.
అక్కడ కూర్చొని నువ్వు కెమికల్ రియాక్షన్ జరుగు జరుగు అంటే జరుగుతుందా? జరగదు కదా. ప్రయత్నం చేయాలి, అక్కడ ట్రై చేయాలి.
ప్రయో ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదైనా ట్రై చేస్తేనే అక్కడ జరుగు తెలుస్తుంది కదా. మనం ప్రయత్నం చేయకుండా ఇది లేదు ఇది కాదు అంటే అది లేకుండానే ఉంటుందన్నమాట. మనం ప్రయత్నం చేస్తే ఆ ఒక పద్ధతి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
నిజంగా దివ్యశక్తిని దేవతని చూడాలనుకుంటే ఒక దారి ఉంటుంది. ఆ దారిలో వెళ్ళి అవ్వకపోతే అప్పుడు అనుకోవచ్చు. అప్పుడు ఏంటి, మీకు ఎక్స్పీరియన్స్ రానంత మాత్రాన అక్కడ శక్తి లేదని అర్థం కాదు, మనలో తప్పుంది అని అర్థం.
ఉమ్,
ఇప్పుడు చుట్టూ ఉన్న వాయువు శక్తి, సూర్యుడు శక్తి. కనిపిస్తున్నాడా సూర్యచంద్రుడు?
ఉమ్,
కళ్ళతో చూస్తున్నాం అంటే ప్రత్యక్షంగా దేవుళ్ళు మనకు కనిపిస్తున్నారనే కదా అర్థం. వాళ్ళ ఆరాని శ్రీమన్ సూర్యనారాయణుడు, ఆయన శక్తి, సూర్యనారాయణుడి యొక్క శక్తి సూర్య భగవానుడు అనమాట.
ఉమ్,
భూమి భూదేవత కనిపిస్తూనే ఉంది. కాబట్టి దేవతలు మనకి ఎప్పుడు కనిపిస్తూనే ఉంటారు. మీరు అన అడగచ్చు, ఇది వాయువు కదా, మరి విగ్రహ రూపంలో ఎలాగ ప్రతిష్ఠ చేస్తాం టెంపుల్లో?
ఉమ్. అది అదొక డిఫరెంట్ ఆర్గ్యుమెంట్ మళ్ళా.
విగ్రహ చాలా మంది అడిగే క్వశ్చన్స్ ఇవి.
ఉమ్.
విగ్రహ రూపాల్లో ఎందుకు ప్రతిష్ఠ చేస్తారు? వాయువు అంటే ఈ భూమండలంలో ఉన్న వాయువునంతా కూర్చోబెట్టి మనం పూజించలేం కదా. అందుకే ఒక ప్రతిష్ఠ, ఒక ఆవాహన, ఒక ప్రసాద నివేదన. ఈ భూమి మొత్తాన్ని మనం అర్చించలేం, పూజించలేం, తాకలేం. కాబట్టి ఒక చిన్న పిల్లాడికి ఒక బొమ్మను ఆధారంగా ఇచ్చి ఆడుకోమని ఎలాగైతే చెప్తారో ఒక ఆధారం అన్నమాట విగ్రహం అనేది, విగ్రహ ప్రతిష్ఠ అనేది దివ్యశక్తిని చూడటానికి. తర్వాత స్థాయి పెరిగే కొద్దీ విశ్వం అంతా నాలోనే ఉంది, విశ్వం మొత్తం నేనే ఉండి నిండి ఉన్నాను అని తెలుసుకోవడమే జీవన్ముక్త అవస్థ, దాన్నే మోక్షం అంటాం అన్నమాట. కాబట్టి ఏదైనా ప్రయత్నం చేసి తెలుసుకోవాలని నా ఉద్దేశం.
చాలా సంతోషం అమ్మా. నమస్కారం.